Praise the Lord, hallelujah. మరి ఈ ఆరాధనలో ఇంతగా దేవుని నామాన్ని మనం అందరం కూడా మహిమపరచడం చాలా మనకు ఆశీర్వాదకరము, మంచిది. మరి ఈ సమయంలో మరి సాక్ష్యానికి సమయం ఇవ్వబడుతుంది. గత వారంలో మరి గత రెండు వారాల నుంచి కూడా సంఘంలోనే కాదు, గృహంలోనే కాదు, కొంత శోక శబ్దంతో మునిగి ఉన్నాం. మా పెద్దనాన్న గారు Reverend Doctor M G Roy గారు ప్రభునందు నిద్రించారు. ఆ విషయమై మరి ప్రతి ఒక్కరూ కూడా చాలా చింతించారు. మీరు అందరూ కూడా ప్రార్థన చేశారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు. వారి కుటుంబం ఇంకా ఆదరణ పొందినట్లుగా వారి కుటుంబం కోసం మీరు ప్రార్థించండి. మరి ఆ విషయమై మన మధ్యలో ఉన్నటువంటి అమ్మగారు, పాస్టర్ అమ్మగారు మరి వచ్చి సాక్ష్యం చెప్పాలని సమయాన్ని అప్పగిస్తున్నాను. ఈ అమూల్యమైన సమయంలో అమ్మగారు వచ్చి మరి సమయాన్ని తీసుకొని పెద్దనాన్న గారు ఎంజీ రాయ్ గారి కొరకు మరి సాక్ష్యం రూపంలో వారి యొక్క సాక్ష్యాన్ని తెలియజేస్తారు. ఈ సమయాన్ని అమ్మగారికి అప్పగిస్తున్నాను. Praise the Lord.
అందరికీ వందనాలండి. సంఘ బిడ్డలందరికీ అలాగే పాస్టర్ గారికి వందనాలు. మరి మీకు అందరికీ తెలుసు, మా మామయ్య గారు నిద్రించారని చెప్పాము. దాని కారణంగా చిన్న సాక్ష్యం నేను చెప్పాలనుకుంటున్నాను. మరి ఎంజీ రాయ్ గారు మా ఇంట్లో మొదటి సంతానం, వాళ్ళ అమ్మగారు మొదటి సంతానం. వాళ్ళ అమ్మగారికి మొదటి సంతానం ఎంజీ రాయ్ గారు, తర్వాత సంతానం సరోజనమ్మ. వీరిద్దరూ లక్ష్మమ్మకి బిడ్డలు. మా తాతయ్య గారి సంతానం అయితే ఫస్ట్ సంతానము లక్ష్మమ్మ, రెండో సంతానము ఉప్పాడ మరియమ్మ, మూడో సంతానము మా నాన్నగారు లాజరు, నాలుగో సంతానము సలోమి. నలుగురు కూడా మా తాతగారి సంతానం. మరి ఎంజే రాయ్ గారు మరి ఎంతో మొదటి సంతానం కాబట్టి ఐదుగురు మేనమామల్లో మొదటగా మేనల్లుడు ఎంతగానో గారంగా పెంచుకుండేవారు. ఎంతో మరి ముద్దు ముద్దుగా పెంచి చక్కగా పెద్దవాడిని చేశారు. అదేవిధంగా మరి చదువు విషయంలో కూడా మరి ఎంతగానో మరి మా నాన్నగారు కూడా మరి సహాయపడ్డారని మా అమ్మగారు చెప్పేవారు.
మా నాన్నగారు జాబ్ చేసేవారండి షుగర్ ఫ్యాక్టరీలో. అలాగే మరి మాకు కొంచెం పొలం కూడా ఉంది. దాన్ని బట్టి నాన్నగారు మరి అక్క కొడుకు కాబట్టి కొంచెం సహాయం అందించి నడిపించేవారు. ఫస్ట్ మా మావయ్య గారు మరి పెద్ద తిరుపతి చదువుకి వెళ్ళినప్పుడు మా నాన్నగారే ఫీజు కట్టారని మా అమ్మగారు చెప్పారు. మరి ఆ విధంగా అక్క కొడుకుగా ఆయన ఎన్నో చేసి మరి చెందేవారు. ఆ విధంగా మావయ్య గారు చక్కగా చదువు సాగించారు. తర్వాత చక్కగా మరి జాబ్ వచ్చింది. అలాగే మరి అక్కను కూడా వివాహం చేసుకోవడానికి కూడా మరి ముందుకొచ్చారు. వాళ్ళిద్దరికీ కూడా వివాహం చేసింది మా అమ్మగారు మా నాన్నగారు అని చెప్పారు పెద్దలు. మరి ఆ విధంగా సాగుతున్నారు. చక్కగా వైజాగ్లో జాబ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా మరి వస్తే గొల్లప్రోలే వచ్చేవారు. గొల్లప్రోల్లో మా ఇంటి దగ్గరే ఉండి ఎంతగానో మరి సంతోషించి చక్కగా చేసేవారు. లోకంలో ఉన్నప్పుడు మావయ్య గారు ఈ మేనమామల్ని మేనత్తల్ని ఇది సినిమాకి తీసుకెళ్ళిపోయేవారండి సంతోషంగా. తర్వాత మా సలోమి దేవుని నమ్ముకున్నారు. సిమోన్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళేవారు. సలోమిని బట్టి మరి మామయ్య గారు కూడా మరి దేవునిలోకి వచ్చారు. దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా మరి ఎంతగానో చక్కగా అనేక మంది బిడ్డల్ని దేవునిలోకి నడిపించారండి. అలాగే వ్యాన్ పెట్టి కూడా మరి ఇది సువార్త చేయించేవారండి. వ్యాన్ మీద అందరినీ తీసుకుని వెళ్ళి భోగాపురం, రాపర్తి, రాయవరం, అలాగే ఇంకా గోకువేడ, అలాగే చిన్న చిన్న గ్రామాలకి వెళ్ళి మరి ఎంతగానో మరి సువార్త చేయించేవారు. చక్కగా అనేక మందిని దేవునిలోకి నడిపించారు. అనేక మందిని ప్రభులోకి నడిపించడం జరిగింది. మరి మా మామయ్య గారు ఎప్పుడొచ్చినా ఇంటి మా ఇంటికే వచ్చేవారు. వచ్చినప్పుడల్లా నాకు పావలా ఇస్తాను, నా ఒళ్ళు తొక్కు అనేవారండి. ఆ చిన్నపిల్లలం కదా, తెలియక తెలిసి ఆ డబ్బుల కోసం మావయ్య నేను తొక్కేస్తాను ఒళ్ళు అని అలాగా ఒళ్ళు తొక్కించుకునేవారు. మాకెన్నో చక్కగా మరి చేసేవారు, చూసేవారు. మా చిన్నతనం నుంచి మమ్మల్ని ఎత్తుకుని దించారండి మా మామయ్య గారు. మా సంతానము ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు. నాకన్నా పెద్ద ఒక ఆవిడ ఉంది. ఇప్పుడు అన్నయ్యలు ఇద్దరు ప్రభునందు నిద్రించారు. ఇప్పుడు ఒక అన్నయ్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాము. మా సంతానం లాజర్ గారి సంతానం. మరి మామయ్య గారి విషయంలో మరి ఎంతగానో మరి మరి సాక్ష్యం చెప్పాలని ఆశపడి ఉన్నాను. మరి మావయ్య గారు జాబ్ చేస్తుంటూ ఎంతోమందిని రక్షించారు, ఎంతోమందిని దేవుళ్ళకి నడిపించారు. అలాగే మరి శంఖవారాన్ని సంఘం స్థాపించారు. శంఖవారం బిడ్డలు ఎంతోమంది నడిపించబడి ఉన్నారు. అలాగే మరి గొంతు కొత్తపల్లి కూడా స్థాపించారు. అలాగే మరి ఉప్పాడలో కూడా స్థాపించారు. ఉప్పాడలోనే కార్యక్రమం మరి ఆ బిడ్డలు ఎంతగానో మరి ముందుకొచ్చారు చేసుకోవడానికి. చర్చిలోనే కార్యక్రమం జరిగింది. అయినప్పటికీ కూడా మరి కొంచెం పరిస్థితుల వల్ల కార్యక్రమం కొంచెం తక్కువగానే జరిగింది. ఎంతో పెద్దగా జరగాలని అనుకున్నారండి, జరగడం కొంచెం తక్కువగానే జరిగింది. అయినప్పటికీ దేవుని మహిమే అది, చక్కగా చేశారు. మావయ్య గారి విషయంలో మరి మా జోసెఫ్ కూడా హాస్పిటల్ తీసుకెళ్ళి పోర్ట్ హాస్పిటల్లో చూపించడం జరిగింది. అలాగే అనేకమైన సార్లు బాబు నువ్వు రావాలి, నువ్వు రావాలి బాబు అని మా పాస్టర్ గారికి ప్రార్థన చేయడానికి పిలిచేవారండి. అయినా కూడా అలాగే వెళ్ళేవారు. నేను ఒక్కడనే పాపం దిక్కుమాలి బాబు మీరు రావాలి బాబు అంటే ఎంతో ఆ మాటకి ఎంతో బాధ వేసేసి పాస్టర్ గారు వెళ్ళి ప్రార్థన చేసి ప్రార్థనలో పెట్టి వచ్చేవారండి బంధుత్వంగా. ఆయన నుంచి మరి ఎంతగానో మరి అలాంటివన్నీ కూడా మరి ఇప్పుడు మాకు కోల్పోయి ఉన్నాము. అలాగనే మరి వాళ్ళకి చచ్చిపోయిన రోజున కూడా మరి పెదబాబుకు ఫోన్ చేశారు, మా పెద్ద అబ్బాయికి. మా పెద్ద అబ్బాయి కోడలు కూడా మాకంటే ముందుగా అక్కడ నవర్ హాస్పిటల్లో ఉన్నారు. రాత్రి రాత్రి టైంలో మా పాస్టర్ గారికి కూడా ఫోన్ చేసి, ఆంటీ తెలియకుండా నువ్వు తీసుకురా చిన్నానా అని చెప్పినప్పుడు ఆ ఫోన్ మాట్లాడుతుండగానే నేను విన్నాను. విని ఎంతో బాధప బాధపడ్డాను. అయ్యో మామయ్య గారు పెద్ద దిక్కు లేకుండా అయిపోయిందా అని ఎంతో మరి దుఃఖం వచ్చి ఉండలేకపోయాను. అయినప్పటికీ కూడా మరి వెళ్ళాలి కదా, నువ్వు రా, ఇలా కూర్చుంటే ఎలాగని పాస్టర్ గారు చెప్తే వెంటనే రాత్రి మీద బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళామండి. వెళ్ళినప్పటికీ అక్కకి తెలియదంట ఆ విషయం, తెలియదు అంటే అమ్మకి చెప్పొద్దు అని అంటే మేము కూడా చెప్పకుండానే అలాగా అక్కను అలాగా ఆఫ్ చేసాం. అక్కకు చెప్పకుండా సినిమా ప్రేమ వచ్చే వరకు కూడా ఆ విషయం మరి తెలియడానికి మనం చెప్తే అక్కను ఆపలేమని చెప్పలేదు. ప్రేమ వచ్చిన తర్వాతే చెప్పాము. అప్పుడు కొంచెం ఏదో బాధ కలిగారు, తట్టుకోలేకపోయింది. ఆ రాత్రి అంతా కూడా మరి అక్కడే ఉండి బాడీని తీసుకుని ఇంటికి వచ్చాక ఆ రాత్రి అంతా ఉండి ఆ ఉదయాన్నే మరి సమాధి కార్యక్రమానికి సిద్ధపాటు చేశారు. చక్కగా జరిగింది. అయినప్పటికీ దా కొంచెం ఆ టైంలో కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది బాడీ కార్యక్రమానికి. అయినా సరే మరి దేవుని మహిమార్థమైన కార్యక్రమాలు జరిగాయి. మీరు ప్రార్థన చేయండి. జరగబోయే కార్యక్రమం కోసం సంఘం అందరికీ మీ అందరికీ మేము చెప్పాము. మీరందరూ కూడా ప్రార్థన చేశారు. కార్యక్రమం కూడా చక్కగా ఉప్పాడలో జరిగిందండి. మీరు ప్రార్థించినట్లుగా, అనేక మంది ప్రార్థించినట్లుగా, మరి అనేక మంది కొంతమంది మా దగ్గరోళ్ళు మా దగ్గరోళ్ళు అని కొంతమంది సాక్ష్యాలు ఇచ్చారు. ఆ సాక్ష్యాలు ఇచ్చిన వాళ్ళు ఎవరో కూడా కార్యక్రమానికి కనిపించలేదు, ఎవరో రాలేదు. మన దేవుని నమ్ముకుని ఉన్నాము, మన దేవుని ప్రేమ కలిగి ఉన్నాము కాబట్టి మరి ఆ రోజు చెప్పినట్లుగా మరి కార్యక్రమానికి కూడా వచ్చి మరి ఆయనకి మరి ఆత్మశాంతి కొరకు ప్రార్థించాలి కదా. అయినా ఎవరూ రాలేదండి. ఆ రోజు ఎంతగానో మేము మేము అన్నట్టుగా మరి మాట్లాడారు. మాట్లాడినప్పటికీ కూడా మరి మేమే తగ్గి ఉండి ఆ కార్యక్రమాలన్నీ కూడా చూసుకున్నాము, చేశాము. మా పిల్లలు మేము అంతా కలిసి కూడా చేశాము. చక్కగా కార్యక్రమం జరిగింది. మీరు ఎంతగానో ప్రార్థన చేశారు ఆ కార్యక్రమం కోసం. అలాగనే మరి ఇంకా కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, కొంచెం పరిస్థితుల వల్ల కొంచెం ఎంతగానో మరి కొంచెం వెనకబడుతున్నారు. ప్రేమ బాబు కోసం, అలాగే మమ్మీ కోసం, అలాగే స్వరూప్ కోసం, అక్క కోసం, మా మామయ్య గారి కుటుంబం అందరి కోసం కూడా మీరు ప్రార్థించండి. మీ ప్రార్థన మరి అవసరతలు వాళ్ళకి కావాలి, వారి ప్రార్థన మనకు కావాలి. మరి మమ్మీ కూడా ప్ర మరి ఎంతగానో ప్రభా అని ప్రార్థిస్తున్నాం. ఆ పిల్ల ఆదరణ లేకన ఉన్నట్టుగా ఉంది. ఆ బిడ్డ కొరకు ప్రార్థించండి. ఓ పక్కన మరి ఎంతగానో మరి తండ్రిని కోల్పోయి ఉంది, ఆ బిడ్డని తట్టుకోలేకపోతుంది. ఆ బిడ్డ మరి ఆత్మశాంతి కొరకు ప్రార్థించండి. అలాగే అక్కను కూడా మరి ఎంతో భర్తను కోల్పోయి ఉంది అక్క, అక్కను కూడా దేవుడు మరి ఓదార్పిచ్చేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మరి ఆ బిడ్డలకి మరి ఏదో కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందులన్నీ కూడా ఒడ్డెక్కేలాగా ఆ ఇబ్బందుల నుంచి బయటపడేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేయమని సంఘాన్ని కోరుకుంటున్నాను కాబట్టి మావయ్య గారి కుటుంబం నిమిత్తం మీరు ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే మరి మా కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థన చేయండి. నేను ఈ చెప్పిన ఈ సాక్ష్యము దేవుడు దీవించిన గాక.